అందరికీ నమస్తే అండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ సంక్రాంతి పండుగ, ఈరోజు భోగి పండుగ, భోగి పండుగ శుభాకాంక్షలు. అందరూ కూడా పండుగను చక్కగా ఆచరిస్తూ ఉంటారని అనుకుంటున్నాను. ఇవి అయితే ఈరోజు భోగి మంటలు, మా ఇంటి ముందర వెలిగించిన భోగి మంటలు. మీరు కూడా అందరూ చక్కగా భోగి మంటలు వేసి ఉంటారు. ఈ పాటికే పండుగను చేసేసి ఉంటారు. భోజనాలు అన్నీ కూడా అయిపోయి ఉంటాయి. నేనైతే వీడియోని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మా ఇంటి ముందర తెల్లవారుజాముననే అందరూ చక్కగా ఇంటి ముందర అలికి కసులు అన్నీ కొట్టేసి అలికి రంగురంగుల ముగ్గులన్నీ చక్కగా వేసేసి సంక్రాంతి శుభాకాంక్షలు పొంగలని అన్నీ చక్కగా రాసేసి ముగ్గులతోని చీకట్లోనే చూడండి అందరు ఇంటి ముందర ముగ్గులు వేసేసారు. అక్కడ అక్క ఉంది, మా ఫ్రెండ్ పక్కింటి ఆమె ఆమె మా ఇంటి ముందర అయితే అంత ముగ్గులన్నీ వేయడం అయిపోయిన తర్వాత ఇక భోగి మంటలు వెలిగిస్తున్నారు. ఈ భోగి మంటలు వెలిగించడం మూలక వెనక చాలా ప్రత్యేకమైన కారణం ఉంది. భోగి మంటలు అనగానే లేచి లే లేవంగానే పాసిముఖంతో వచ్చి వెలిగించేవి కానమ కావన్నమాట. తల స్నానం చేసేసిన తర్వాత వచ్చి భోగి మంటలు వెలిగించాలి ఎవరే కానీ. ఈ భోగి మంటలు ఎందుకు వెలిగిస్తాము అంటే ఈ సంక్రాంతి పండగ వచ్చిందంటేనే చలికాలం అంతా పోయి ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. ఈరోజు మొన్న పోయింది జనవరి ఫస్ట్, అది జనవరి ఫస్ట్ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం అని చేసుకుంటుంటారు. అదంతా అబద్ధం, వేస్ట్. అది కొత్త సంవత్సరం కాదు, అది ఎలా ఆ రోజు ఎలాంటి మార్పులు రావు మనకు వాతావరణంలో కూడా. ఈరోజు చలికాలం వెళ్ళి ఎండాకాలం స్టార్ట్ అయ్యే రోజు ఈరోజు కాబట్టి వాతావరణము ఇంతవరకు మచ్చుగా అంతా మబ్బుగా ఉన్న కూల్గా ఉంటుంది వాతావరణం అంతా. ఆ చలికి ఎక్కడెక్కడ దాగి ఉన్న క్రిములు, సూక్ష్మక్రిములు, ఈగలు, దోమలు లాంటివన్నీ భోగి మంటలలో పడి కాలిపోవాలి అని భోగి మంటలు వేస్తారన్నమాట ఈరోజు. చలికాలం వెళ్ళి ఎండాకాలం వస్తుందని. చూడండి మా ఇంటి ముందర ఎంత చక్కగా కలర్ రంగురంగుల ముగ్గు వేశారు. కింద మాకు కిందున్న ఇంటి వాళ్ళైతే గొబ్బెమ్మలు పెట్టి మీ మూడు రోజులు కూడా ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టి చక్కగా ముగ్గు వేసి సంక్రాంతి పండుగను మూడు రోజులు బాగా చేసుకుంటారు అందరూ.
ఎదురు వేసేస్తున్నాము అంతే.
మరి భోగి మంటను వెలిగించాలంటే లేచి లేవంగానే ఆ విధంగా చేయకుండా స్నానం చేసిన తర్వాత మాత్రమే వెలిగించాలన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే అగ్నిహోత్రంతో సమానం. అగ్నిహోత్రం వెలిగించాలి అంటే పొయ్యి దగ్గర వంట చేయడానికి స్నానం చేసి చేస్తుంటాం మన కోసం. మరి అగ్నిహోత్రం వెలిగించాలి అంటే ఏం చేయాలి? స్నానం చేసి మనం శుద్ధి అయిన తర్వాత మాత్రమే మంటలు వెలిగించాలన్నమాట. ఇది కూడా ఒక పూజలో భాగం.
ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలు ఉన్న మన హిందూ ధర్మం చాలా గొప్పది. మరి రేపు కూడా సంక్రాంతి పండుగ రోజు ఉదయం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా అందరూ చిన్న పెద్ద ఆడ మగ అందరూ కూడా తల స్నానం చేయాలి. అది కూడా అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనెతోటి లేదా కొబ్బరి నూనె తోటి తలకు ఒళ్ళంతా కూడా ఆయిల్ పట్టించుకోవాలి. నూనె పట్టించుకొని బాగా వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఆగి అప్పుడు తలార స్నానం చేయాలన్నమాట. తలంటుకోవాలి. అదే అభ్యంగన స్నానం. సంక్రాంతి పండుగ రోజు చేయవలసినది అది. అలా చేశారంటే మీకు ఇలా పీడు మిమ్మల్ని పీడిస్తున్న శని పీడలు కానీ చెడ్డ దుష్టగ్రహ పీడలు కానీ పోతాయన్నమాట. అభ్యంగన స్నానం చేయాలి. అలాగే చర్మం అనేది చలికాలంలో అంతా వట్టి పోయినట్టుగా ఉంటుంది, ఎండిపోయినట్టుగా పాలిపోయినట్టుగా ఉంటుంది. అలాంటి అలాంటి ఏమంటారు దాన్ని పరిస్థితి నుంచి ఇప్పుడు ఎండ వస్తుంది కాబట్టి స్కిన్ తేడా వస్తుంది. ఆయిల్తో స్నానం, ఆయిల్ అలా అప్లై చేసుకొని మనం స్నానం చేయడం వల్ల స్కిన్ అనేది చాలా బాగుంటుంది అనమాట. షైనింగ్గా కూడా ఉంటుంది. అది సైంటిఫిక్గా మంచిది, ఆధ్యాత్మికంగా కూడా మంచిదన్నమాట. అంటే చీకట్లో భోగి మంటలు వేశారు, ఇప్పుడు తెల్లగా అయింది. ముగ్గులు చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. మా ఇంటి మా వీధిలో అయితే ఇంటింటి ముందర ఇలా మంచిగా కలర్ఫుల్గా ముగ్గులు అయితే వేశారు. మేము పైన అపార్ట్మెంట్లో ఉంటాం అనమాట. మా ఇంటి ముందర కూడా చిన్న సైజు ముగ్గు వేసాము మేము కూడా. ఇది కింద లైన్ అనమాట అంతా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. వీడియో కా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి.